పిల్లలు అప్పైంది అని దావకున్న పని చేసుకుంటా సార్ ఇక్కడ కూడా ఎవరితోనే అయ్యోతోనే ఎందుకు మన బాధ మనం బాధ పడదామని నా బాధ నేను సార్ కొబ్బరికాయ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు అయ్యో దేవుడా ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్ మరి ఏం చెప్తాము మరి నా దేవుడు నా కానీ చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేము సార్ అప్పటికి వెళ్ళిపోయినవి మే మే ఎట్లా పెట్టాలి సార్ మాకే తినడానికి తిండికి లేదు నేను ఎట్లా దేవునికి కానీ ఒక ఐదో పదో పెడదాం అని అనుకున్నాం కానీ ఇట్లా వేస్తారని తెలియదు అని మీరు చెప్పడానికి సైనించున్నాం సార్ మేము నేను నేమనలేదు మమ్మల్ని ఇట్లా వేసి వాళ్ళు మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు మమ్మల్ని చూసి ముఖం సాటిస్తారు పోవద్దు అలా నలుగురి నలతో పోయి వాళ్ళ తను వాళ్ళకి ఇరవై ఐదు వేలు దండుకు అని చెప్పారు చెప్పటోళ్ళకి ఐదు వేలు చూసిన వాళ్ళకి ఐదు వేలు వాళ్ళతో మాట్లాడద్దు అని చేసారు సార్ ఇది ఎక్కడ న్యాయం మాకు న్యాయం జరగాలి జరగాలే పోయినా ఒప్పుకోమన్నారు సార్